హలో అందరికీ, welcome to Akhil storybook. ఈ వీడియోలో మీ అందరికీ తిరుమలలోని ఆకాశగంగా అనే ఒక ప్లేస్ని మీకు చూపిస్తాను. ఇక్కడికి రాగానే ఎంట్రన్స్లో ఆకాశగంగా అనే ఒక నేమ్ బోర్డు ఉంటుంది. అక్కడ నుంచి మొత్తం ఒకటే దారి లోపలికి వెళ్ళాలి. అక్కడ మెయిన్ ప్లేస్ ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ కొంచెం దూరం రాగానే ఒక పార్క్ లాగా ఉంటుంది. ఆ పార్క్ దాటుతూ వెళ్ళాలి. Then ఇక్కడ ఒక షాప్లో శంఖాలు, గవ్వలు అలా సముద్రంలో దొరికే ఐటమ్స్ అన్నీ ఒక చోట పెట్టి అమ్ముతున్నారు. ఇంకా యాజ్ యూజువల్ మనం చూస్తూ ఉంటాం కదా టెంపుల్స్లో, జాతరలో వెళ్ళినప్పుడు అక్కడ ఉండే లాంటి షాప్స్ అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. అలా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ మనకు ఒక చిన్న ఎంట్రీ బోర్డ్ అని ఉంటుంది. అక్కడే ఒక చిన్న వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. అక్కడ నుంచి మనం బయలుదేరామంటే అక్కడి నుంచే మనకి జలపాతం శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది. తిరుమలలోని మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఉండే చలికి ఉండి ఉండి అలా ఆ ఈవినింగ్ టైం వెళ్ళాము అక్కడికి. అక్కడ ఉన్న సన్లైట్ నాకైతే చాలా బాగా అనిపించింది. అలా కొంచెం దూరం వెళ్ళంగానే డౌన్ స్టెప్స్ ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి ఇంకా బాగా క్లియర్గా మనకి జలపాతం శబ్దం అనేది వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ రైట్ సైడ్ ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. వాటర్ ఫాల్స్కి వెళ్ళడం అయితే నాకు ఇది థర్డ్ టైం మాత్రమే. ఒకటేమో తిరుపతిలోని తలకోనకి వెళ్ళాను, ఇంకొకటి కడపలోని పాలకొండకి వెళ్ళాను, మూడోది ఇప్పుడు ఆకాశగంగకి వెళ్ళాను. లొకేషన్ కూడా బాగానే అనిపించింది, కొండల ఏరియా కాబట్టి. కొంచెం ఎండింగ్కి రాగానే ఒక కర్వ్ లాగా ఉంటుంది. అప్పుడు మనకి ఒక లొకేషన్ కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇదే ఆ లొకేషన్. ఇంకా ఎదురుగానే కొంచెం డౌన్ స్టెప్స్ ఉంటాయి. శ్రీ బాలాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. దానికి అటుపక్క, దానికి ఎదురుగా లెఫ్ట్ సైడ్ వాటర్ ఫాల్స్ ఉంటుంది. అదే ఆకాశగంగ. 3 స్టెప్స్ లాగా చాలా బాగుంది చూడండి. నేనైతే వాటర్ ఫాల్స్ కనిపించగానే ఫస్ట్ అక్కడికే వెళ్ళిపోయాను. ఇక్కడ వాటర్ ఫాల్స్ పూర్తిగా క్యాప్చర్ చేయడానికి నాకు అవ్వలేదు, అందుకనే ఫ్రంట్ కెమెరాలో పెట్టాను. నీళ్ళల్లోకి దిగంగానే ఫస్ట్ నాకు చేప పిల్లలే కనిపించినాయి, వాటినే వీడియో తీసిన. తర్వాత ఇంకా వాటర్ ఫాల్స్ చూడండి, సూపర్ ఉండింది. చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకైతే. ఫోన్ పక్కన పెట్టేసి కాసేపు అక్కడంతా వాటర్లో బాగా ఆడుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా ఇది పైనుంచి టెంపుల్ దగ్గర నుంచి వ్యూ ఇది. రిటర్న్ అయ్యేటప్పుడు ఈ ప్లాస్టిక్ చేపలు కూడా కనిపించినాయి. అలాగే చెట్టు నుంచి తెంపిన రుద్రాక్షాలు కూడా కనిపించాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.